అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు హలో మాల-ఛలో తిరుపతి అనేటటువంటి రాయలసీమ మాలల మహాగర్జన అనేటటువంటి సభ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులైనటువంటి మరి రాయలసీమ జేఏసీ కమిటీ సభ్యులు, మరి గౌరవ అధ్యక్షులు అయినటువంటి మరి అశోక్ రత్నం గారు, అలాగే రాజశేఖర్ గారు, రాజ్ కుమార్ గారు, మరి రాజేంద్ర గారు, రంగస్వామి గారు, వీళ్ళందరూ కూడా తిరుపతి నుంచి, నంద్యాల నుంచి, కర్నూలు నుంచి ఇలా రావటం జరిగింది. ఈ యొక్క మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏకసభ్య కమిషన్ ద్వారా ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఆధారం చేసుకుని ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేయాలి అనేటటువంటి ఒక చట్టాన్ని తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యకు వ్యతిరేకంగా మాలలందరూ సంఘటితమై మరి Akhila Bharatha Mala Sanghala JAC ఆధ్వర్యంలో గుంటూరులో ఏ రకంగా అయితే పెద్ద బహిరంగ సభ మాలలు నిర్వహించారో, అదేవిధంగా రాయలసీమ జేఏసీ ద్వారా మరి Akhila Bharatha Mala Sanghala JAC ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యొక్క చలో తిరుపతి కార్యక్రమం, హలో మాల-ఛలో తిరుపతి అనేటువంటి భారీ బహిరంగ సభకు మరి సన్నాహక మరి సమావేశంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి మేమంతా మాలలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ సమావేశంలో విశేషంగా పాల్గొనాలి, గర్జించాలి. ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేయబోతుందో ప్రభుత్వం, ఏదైతే క్రీమీ లేయర్ తీసుకురావాలని చూస్తుందో, దళితుల మధ్యన చిచ్చు పెట్టి విభజించాలని చూస్తుందో, రిక్రూట్మెంట్లు ఆపేసి అన్యాయం చేస్తుందో, బ్యాక్లాగ్ పోస్టులు ఫిలప్ చేయకోకుండా ప్రభుత్వం మాల యువకులకు చేస్తున్నటువంటి మరి అన్యాయాన్ని నిరసిస్తూ చేస్తున్నటువంటి యొక్క హలో మాల-ఛలో తిరుపతి భారీ బహిరంగ సభకి పెద్ద ఎత్తున కదలి రావాలని చెప్పి మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దానిలో భాగంగానే ఇవాళ ఈ యొక్క పోస్టర్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ పోస్టర్ని మరి అందరికీ కూడా సర్క్యులేట్ చేయండి. అన్ని ప్రాంతాల నుంచి జనం కదిలి రండి. ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యని విమర్శిస్తూ నినదించండి.
మనమంతా కూడా ఐక్యంగా పోరాడాలి. పార్టీల రహితంగా, సంఘాల రహితంగా, వర్గాల రహితంగా మాలలందరూ ఒక్కటై మరి ఐక్యంగా ఉండి గర్జించాలని చెప్పి మరి మేమందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కనుక మనం చేయకపోయినట్లయితే మనం చాలా మరి నష్టపోతాం. ఎందుకంటే already RR Mishra commission report submit చేసింది. ఆ కమిషన్ నియామకం చెల్లదని, కమిషన్ బేస్ చేసుకున్నటువంటి డేటా చెల్లదని మనం ఆల్రెడీ హైకోర్టులో రిట్లేసాం. అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అవి తేలకుండానే ప్రభుత్వం ముందుకు అడుగులేయాలని చూస్తుంది. కాబట్టి ఇది చట్ట వ్యతిరేకమవుతుంది, రాజ్యాంగ వ్యతిరేకమవుతుంది. రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నటువంటి యొక్క వర్గీకరణని అడ్డుకోవడానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు కదిలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 23 మార్చ్ 2025 తారీఖు Nehru municipal high school grounds, Tirupati, ఆదివారం 3 గంటలు. 3 గంటలకు అందరూ కూడా సన్నద్ధులై మరి సంఘటితంగా సమైక్యంగా కదిలి రండి, ఈ యొక్క సమావేశాన్ని దిగ్విజయం చేయండి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు ఉప్పులేటి దేవి ప్రసాద్, అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్. ఇప్పుడు అశోక్ రత్నం గారు మాట్లాడతారు.
ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగ వ్యతిరేక తీర్పు. ఈ జడ్జి గారు రిజర్వేషన్స్ను ఏ విధంగా నిర్వీర్యం చేయాలన్నటువంటి దాంట్లో పిహెచ్డి చేసినటువంటి చంద్రచూడ్ గారు ఇచ్చినటువంటి తీర్పు. ఇది తీర్పు కాదు, ఇది కేవలం అడ్వైస్. ఈ అడ్వైజ్ను రాష్ట్రాలు చేసుకోవచ్చు అనేటటువంటిది ఇచ్చారు. వర్గీకరణ చేయాలా అనేటటువంటిది దాంట్లో ఏ తీర్పు లేదు. ఇంపీరికల్ డేటా అని ఉన్నది. అంటే ఎస్సీల్లో వెనుకబడినటువంటి వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలని. ఈ ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటిది గతంలో చేసినటువంటి కమిషన్లు రికమెండ్ చేసినాయి. ఆ రికమెండేషన్స్ను వీళ్ళు పాటించడం లేదు. ఎప్పుడైతే ఎస్సీలలో మాలమాదిగా కాకుండా వేరే కులాలు ఉన్నాయో వాళ్లకు ఇప్పుడు ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఏలో 1%, బిలో 6.5, సిలో 7.5 ఇచ్చారు. ఇది చాలా తప్పుడుగా ఇచ్చారు. ఏమిటంటే ఏలో ఉన్నటువంటి వాళ్ళు డెవలప్ కావాలి అని అంటే 20 ఏళ్ళు అవుతుంది, ఎడ్యుకేషన్ లేదు, అది మళ్ళీ బీకే వస్తుంది. ఆ తర్వాత ఎక్కడి నుంచి ఈ విధంగా ఎటువంటిది తప్పు. ఏమిటంటే మిశ్రా కమిషన్ ఏమి రికమెండ్ చేసిందంటే రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టండి. ఫుల్ వెనకన పడినటువంటి మాల మాదిగలు కాకుండా వేరే కులాలు ఉంటే వాళ్ళకు స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇవ్వండి, స్పెషల్ కోచింగ్ పెట్టండి. అప్పుడు వాళ్ళు అభివృద్ధి అవుతారు ఎకానమికల్గా, తర్వాత ఎడ్యుకేషనల్గా, తర్వాత ఎంప్లాయ్మెంట్కు రావాలంటే ఎడ్యుకేషన్ రావాలి. అవి రాకుండా ఎవరు ఊరికే వచ్చేస్తే ఉద్యోగం రాదు. కనుక ఈ ఎంపారికల్ డేటాని చేయమని అన్నప్పుడు వీళ్ళు యా డేటా తీసుకుంటున్నారో ఏమో ఎవరికి తెలియదు. ఎస్సీలలో కేవలం బీజేపీ గవర్నమెంట్కు ఒక పడింది ఏమిటంటే ఎస్సీలు గాన యునైట్గా ఉంటే మా ఉనికి కష్టమైనటువంటి అభిప్రాయంతో ఎస్సీలను అంబేద్కర్ గారు దేశంలో 1260 కులాలను ఏకం చేశాడు. ఈ రాష్ట్రంలో 59 కులాలను ఏకం చేశారు. ఈ పెద్ద మోకై అగ్ర కులాలు ఉన్నటువంటి వాళ్ళనల్లా కూడా ఎదిరించేటటువంటి పరిస్థితి వచ్చింది. కనుక ఎదిరిస్తున్నారు, సాధించుకుంటున్నారు. కనుక వీళ్ళని నిర్వీర్యం చేయాలి, వీళ్ళలో వర్గ వైషమ్యాలు క్రియేట్ చేయాలనే సంకల్పంతో చేసినటువంటి కుట్ర, ఆ కుట్రను చంద్రబాబు నాయుడు గారు కూడా అమలు చేస్తూ ఉన్నాడు. ఎన్వి రమణ గారు కూడా దాన్ని తోడ్పాటు చేశారు. కనుక మనమందరం కూడా విడిపోకుండా కలిసికట్టుగా ఉండడానికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఏకమై తిరుపతిలో జరగబోయే మీటింగ్కి మీరందరూ హాజరై ఆ సభను సక్సెస్ చేయాలని మీ అందరికీ విన్నవిస్తూ జై భీమ్లో సమర్పిస్తున్నా. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
మీరు మాట్లాడండి.
ఈరోజు విజయవాడలో అఖిల భారత మహాసంఘాల జేఏసీ చైర్మన్ మన్యశ్రీ మాలల ముద్దుబిడ్డ ఉప్పులేటి దేవిప్రసాద్ గారిని, రిటైర్డ్ IRS గారిని కలిసి రేపు 23వ తారీఖు జరగబడే హలో మాల చలో తిరుపతి మీటింగ్కు చీఫ్ గెస్ట్గా పిలవడానికి మేము వచ్చాము. అన్నగారు అంగీకరించినందుకు చాలా సంతోషం. మాలల తరపున వారికి ధన్యవాదాలు. ఏదైతే రేపు తిరుపతిలో 23వ తారీఖు మున్సిపల్ గ్రౌండ్లో జరిగే మాలల రాయలసీమ మాలల యుద్ధ గర్జనను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మాలలందరూ కదిలి వచ్చి ఈ యొక్క ఆత్మగౌరవ సభను అందరూ దిగ్విజయంగా ముందుకెళ్ళి మన యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలని, అదేవిధంగా మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్టికల్ 341 వ్యతిరేకంగా వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే వర్గీకరణ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అదేవిధంగా క్రిమిలేయర్ ఉందో వాటిని మేము వ్యతిరేకిస్తూ అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జరిగే రాయలసీమ మాలల యుద్ధ గర్జనను మేము విజయవంతం చేసి రాబోయే రోజుల్లో కోర్టులో మీ అంతు చూస్తామని, వీటిని మేము ఏదైతే వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చే తీర్పును మేము కోర్టులో సవాల్ చేస్తూ ఈ వర్గీకరణను క్యాన్సిల్ చేయించేంత వరకు మా యొక్క సంఘాల తరఫున మేము ముందుకెళ్ళి పోరాడతామని హామీ ఇస్తూ అందరూ మాలలున్న ప్రతి ఒక్కరూ తిరుపతికి వచ్చి 23వ తారీఖు జరిగే ఈ యొక్క హలో మాల తిరుపతి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.
జై భీమ్.